లేచాను నేను. వర్షం వస్తుంది. చాలా హెవీగా పడింది ఇప్పుడు దాకా. మా ఆపోజిట్ కొండ చూడండి ఒకసారి. మొత్తం వర్షమే. మేఘం అది ఇప్పుడే జస్ట్ వర్షం పడి తగ్గింది. మేఘం చూడండి ఎంత బాగుందో. భలే ఉందా? ఇప్పుడే మొత్తం కొండంతా మేఘము మూసుకుంటుంది, కిందకి దిగుతుంది పైనుంచి మేఘం అంతా. చూసారా? ఎప్పుడు వర్షం పడినా ఇలాగా మేఘం దిగుతూ ఉంటుందండి. భలేగా వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లొకేషన్ అది. నాకైతే చాలా ఇష్టం ఇలాగుంటే. మొత్తం కిందకి దిగుతుందండి ఇంకా మేఘం. ఇప్పుడు దాకా వర్షం అయితే గట్టిగా కొట్టింది. చాలా బాగుంది కదండి. హ్మ్. అవునండి. సూపర్గా ఉంది కదా క్లైమేట్.
ఇలాంటి క్లైమేట్ మీకు నచ్చుతుందా అందరికీ? ఆల్మోస్ట్ అందరికీ నచ్చుతుంది ఇలాంటి క్లైమేట్ అంటే. కొత్తగా చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏంటో ఇప్పుడే వర్షం ఇలా పడుతుంది. రేపు ఎన్టీఆర్ మూవీ ఒకటి రిలీజు. ఆల్రెడీ టికెట్లు అయిపోయాయి కాబట్టి పర్వాలేదులే. చూడండి భలే ఉంది కదా క్లైమేట్, ఎక్సలెంట్గా ఉంది. కొత్త వాళ్ళందరూ నా ఛానల్ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాగా దిగాయి కదా మేఘాలు, సూపర్గా ఉంది మొత్తం. కట్టుకో ఇక్కడే కరెక్ట్గా ఆపోజిట్ బాగా కనిపిస్తుంది. ఇంకా చివరికంటే కైలాసగిరి, సింహాచలం అంటే అంత లాంగ్ కనిపించదు. ఇక్కడ మటుకు మా ఆపోజిట్ మటుకు చాలా బాగుంటుంది. కొండ కొండ మీద మేఘం దిగుతుంటే భలే ఉంటుంది చూడడానికి, ఎంత బాగుంది. మీకు నచ్చితే అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూస్తున్నారు చాలామంది కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి. చూసే వాళ్ళందరూ లైక్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. లైవ్ చేసి చాలా రోజులు అయింది. వర్షం పడి ఇప్పుడు దాకా అయితే కొండ కనిపించలేదు, అందుకే నేను వీడియో పెట్టలే. ఆల్మోస్ట్ కింద వరకు మేఘం వచ్చేసింది, దానివల్ల నేను చేయడానికి షూట్ చేయడానికి కూడా అవ్వలేదు. చాలా బాగుంది కదా క్లైమేట్. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అందించండి. కొత్త వాళ్ళందరూ సపోర్ట్ అందించండి, అప్పుడే వీడియోలు చేయడానికి మాకు సంతోషంగా ఉంటుంది కదా. ప్లీజ్ రిక్వెస్ట్ అండి.
మేడ మీదకి వెళ్దామంటే వర్షం పడుతుంది లైట్గా, సెల్ తడిసిపోద్దేమో అని కింద నుంచే చేస్తున్నా. ఓ, మళ్ళీ వర్షం వచ్చేటట్టుంది. అలాగే నెక్స్ట్ నా సబ్స్క్రైబర్ల కోసం ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. సబ్స్క్రైబ్ నా సబ్స్క్రైబర్లు నెక్స్ట్ నా వీడియో చూసిన వాళ్ళ కోసం. ఎందుకంటే నాకు చూస్తున్నారు కానీ సరిగ్గా చూడటం లే- అంటే నా వీడియోలు ఏవి నచ్చుతాయో ఏవి నచ్చవో, నా నుంచి ఏ వీడియోలు కోరుకుంటున్నారో మీరు చెప్పారంటే దాన్ని బట్టి వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. వ్యూస్ వస్తున్నాయి మూడు వందలు, నాలుగు వందలు, కొన్ని వెయ్యి అలాగ వస్తున్నాయి. అంటే ప్రతి వీడియో నా వీడియో చూడాలనుకునే వాళ్ళు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు దయచేసి కామెంట్ పెట్టండి. కొత్తగా చూసిన వాళ్ళు మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడిప్పుడే మేఘాలు తగ్గుతున్నాయి. తగ్గింది, వర్షం తగ్గింది. మా మెట్లు బాగున్నాయా? మా అమ్మాయి ముగ్గులేసిందండి, చాలా బాగున్నాయి కదా. హ్మ్. వర్షం వర్షం వర్షం. ఇక్కడే పడుతున్నావా? ఎన్ని దిక్కులు పడుతున్నావా? హ్మ్. ఓ, మళ్ళీ పడేటట్టుంది వర్షం. హ్మ్. తాడి చెట్లు. నేను ఒకప్పుడు ఆ తాడి చెట్ల దగ్గరికి వెళ్ళి కర్రలు కొట్టి తెచ్చేవాళ్ళండి. చూపిస్తున్నాను తాడి చెట్లు. ఇదిగో ఇక్కడున్నాయి, ఇక్కడున్నాయి కదా, సరిగ్గా కనబట్ల. అది అక్కడికి చూసారా తాడి చెట్లు కనిపిస్తున్నాయి. అక్కడికి వెళ్ళి కర్రలు కొట్టుకొని ఇంటికి తీసుకొచ్చేవాడిని. నాకు సరదాగా ఉండేది కొండ ఎక్కడం అంటే. చూడండి, జూమ్ చేశాను, మళ్ళీ ఇచ్చేస్తున్నాను. ఇప్పుడంటే అంత ఓపిక లేదు.
చూసారా ఎంత దూరం ఉందో? అక్కడికి వెళ్ళేవాడిని, ఇంకా పైకి వెళ్ళేవాడిని. ఓకే ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. బాయ్.